హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, business గురించి, మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే BackBenching with Vivek క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
ఇప్పుడు నాకు ఈ- ఈ సో టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ చేసి టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎంత రెవెన్యూ జనరేట్ చేశారు ఇయర్ బై ఇయర్? ఎంత?
స్టార్టింగ్ నా ఫస్ట్ నా ఫస్ట్ ఆర్డర్ వాల్యూ మూడు వేల మూడు వందల సంథింగ్. నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ ఆర్డర్ గుర్తుంది నాకు. తర్వాత నేను every month, month on month, month on month మా రెవెన్యూస్ ఎలా ఉండే, ఫస్ట్ ఇయర్ మొత్తం కూడా వన్ పాయింట్ టూ నుంచి టూ ల్యాక్స్ లోపల ఉండేది.
ట్వంటీ ఫిఫ్టీన్లో one point two lakhs.
One point two నుంచి టూ ల్యాక్స్ లోపల. టూ ల్యాక్స్ చేసామంటే ఎక్స్ట్రీమ్, సూపర్, టూ ల్యాక్స్ చేసాం మనం ఈ నెల. శాలరీస్ అన్ని పోంగా.
నెల?
నెలకి.
నెలకి.
నెలకి రెండు లక్షలు.
రైట్
ఈజీ, నెలకి రెండు లక్షలు. టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్కి వచ్చేపాటికి నెలకి ఐదు నుంచి ఆరు లక్షలు, ఏడు లక్షలు.
ఇది శాలరీస్ పోగానా లేకపోతే శాలరీస్ తో?
Revenue.
Revenue, only revenue కదా?
నాకు ఎప్పుడు ప్రాఫిట్ లేదు, మళ్ళీ చెప్తున్నాను.
కరెక్ట్.
ఎందుకనంటే డబ్బులు మిగిలాయా?
రీఇన్వెస్ట్.
రీఇన్వెస్ట్. కొత్త టీ షర్ట్స్ కొను, కొత్త బ్యాగ్స్ కొను, ఆ, అందరి బైక్స్కి ఇన్సూరెన్స్లు తీసుకో, వ్యాన్ సరిపోవట్లేదా, కొత్త వ్యాన్ కొను. So employees satisfaction and employees comfort ఉన్నారా లేదా, సాటిస్ఫాక్షన్ కన్నా కంఫర్ట్ నాకు. ఎందుకంటే నేను సపోజ్ వాడి సీట్లో కూర్చున్నాను అని అంటే, పోలీస్ పట్టుకున్నప్పుడు ఏముండాలి? కాకి షర్ట్ ఉండాలి, ఈ నీట్గా ఉండాలి, ఈ వ్యాన్కి అన్ని పేపర్స్ ఉండాలి, then he can Comfortably drive.
ఉండాలి. Right
so నేను ఎవరితో ఎవరికి ఏది ఇవ్వాలన్నా కూడా నేను ఆ సీట్లో ఉంటే ఏ- ఏమేమి కావాలి నాకు అవన్నీ వాళ్ళకి ఇవ్వాలి. డబ్బులు రాలేదనుకో, మేము ఎంప్లాయీస్కి చెప్పేవాళ్ళం, ఈ నెల అవ్వదు, మళ్ళీ మన నెక్స్ట్ ఆ టూ మంత్స్ చూద్దాం మనం.
అంతే అంతే.
అ- అలా. సో టూ థౌజండ్ ఎయిటీన్ వచ్చేసరికి ఆ, ఇక్కడ రెవెన్యూ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ సెవెంటీన్ టైంలో రిసార్ట్ ఉంది కాబట్టి చూపించుకోవడానికి నాకు ఫిఫ్టీన్ ల్యాక్స్ దాకా ఉండేది.
MRR monthly.
Monthly. కానీ చివరికి వచ్చేపాటికి అసలు ఏమీ ఉండేది కాదు, ఎందుకంటే మొత్తం అక్కడ ఇచ్చేవాళ్ళం కదా.
అవునవును.
ఇలా వెళ్ళిపోయేది. ఆ టైంలోనే జిఎస్టీలు ఇవన్నీ స్టార్ట్ అయినాయి.
రైట్.
అప్పుడు క్లయింట్స్ జిఎస్టీ ఇచ్చేవాళ్ళు కాదు మాకు. నేను ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ రిజిస్టర్ చేశాను నేను.
అన్ని తీసుకోవాలి.
సచ్చినట్టు ఖచ్చితంగా జిఎస్టీ తీసుకోవాల్సిందే. సో అప్పుడు ట్వంటీ పర్సెంట్ లాస్ అక్కడ స్టార్ట్ అయింది నాకు. మళ్ళీ ఎయిటీన్ పర్సెంట్ పోయేది.
ఉమ్, అంతే.
క్లయింట్ ఏమో ఒట్టి సర్వీస్కి ఇచ్చేవాడు, నేను మాత్రం మళ్ళీ గవర్నమెంట్కి ఎయిటీన్ పర్సెంట్ కట్టాల్సి వచ్చేది. వాళ్ళు పే చేసేవాళ్ళు కాదు.
వాళ్ళకి ఎలాగైనా రిఫండ్ వచ్చేస్తాయి కదా, ఎందుకంత?
అప్పట్లో స్టార్టింగ్లో అంత నాలెడ్జ్ లేకుండే ఎవరికి కూడా.
Mhm.
Two thousand సిక్స్టీన్ సెవెంటీన్లోనే మనకి జిఎస్టీ వచ్చింది.
అవును, seven.
ఆ టైంలోనే ఇల్లు స్లో స్లోగా మేము వాళ్ళని ప్రెజర్ చేయడం స్టార్ట్ చేసాం.
ఉమ్,
ఎందుకంటే మేము ఎంఎస్ఎంఈ మేము రిజిస్టర్డ్, సో మేము we can complaint on you అన్నట్టుగా మాట్లాడినప్పుడు వాళ్ళు ఎయిటీన్ పర్సెంట్ యాడ్ చేసేవాళ్ళు స్టార్ట్ చేశారు మాకు.
Hmm. ఉమ్, Hmm.
సో అట్లా మాకు అది ప్రాబ్లమ్ సార్ట్ అయింది. సో స్లోగా నాకు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ వచ్చేపాటికి మేము ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళిపోయాం రెవెన్యూ.
ఓకే, మంత్లీ.
మంచి స్టేబుల్ అయిపోయింది business, ఇంకా నేను చూసుకోవాల్సిన అవసరం లేదు. కానీ అప్పుడే కోవిడ్ వచ్చింది. కోవిడ్తే మళ్ళీ జీరో.
జీరోనా?
జీరో. ఎంప్లాయీస్ అందరూ వెళ్ళిపోయారు, మిషన్స్ అన్ని క్లోజ్ చేసి పెట్టుకున్నాం. One year no business.